Hello everyone, welcome to Komali's Kitchen. ఈరోజు మనం చేయబోతున్న రెసిపీ అన్నం, చపాతీ, ఇడ్లీ, అట్లు, గారెలు ఇలా అన్నిట్లోకి సరిపడేలాగా కనీసం 2-3 రోజుల వరకు నిలవుండే చాలా చాలా టేస్టీగా ఉండే టమాటా కొత్తిమీర పచ్చడిని ఎలా తయారు చేయాలో ఈరోజు వీడియోలో చూద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. 4 ఎర్రని మీడియం సైజ్ టమాటాలు, ఒక చిన్న ఉల్లిపాయ, 10 పచ్చిమిరపకాయలు, 2 టేబుల్ స్పూన్ పల్లీలు, ఒక కట్ట కొత్తిమీర, కొంచెం కరివేపాకు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్లో పల్లీలను దోరగా వేయించుకోవాలి. పచ్చళ్ళని ఎక్కువగా ఇష్టపడని వాళ్ళు కూడా దీనికి ఫిదా అయిపోతారు. మళ్ళీ మళ్ళీ చేసి పెట్టమని అడుగుతారు. అంత టేస్టీగా ఉంటుంది పచ్చడి. పల్లీలు ఇలా కొంచెం కలర్ మారాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మిరపకాయ ముక్కల్ని కూడా వేసి బాగా మగ్గించుకోవాలి. ఇవి ఇలా వడబడిపోయినట్టు వచ్చేంత వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసి 5 నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. టమాటో ముక్కలు మరీ ఎక్కువగా మగ్గనవసరం లేదు, జస్ట్ ఇలా తోలి ఊడిపోయే వరకు మగ్గితే చాలు. ఒక కట్ట కొత్తిమీరను కూడా వేసి బాగా కలుపుకొని 2 నిమిషాలు మగ్గించుకోవాలి. చింతపండును కూడా వేసి కొంచెం మెత్తబడే వరకు మగ్గించుకుంటే మనం రోట్లో నూరుకునేటప్పుడు చాలా ఈజీగా మెదుగుతుంది. ముందుగా ఒక చిన్న ఉల్లిపాయ ముక్కల్ని కచ్చా పచ్చిగా నూరుకోవాలి. ఈ ఉల్లిపాయ ఫ్లేవర్ పచ్చడికి చాలా మంచి రుచిని ఇస్తుంది. అంతేకాదు మనం తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో మనం ముందుగా మగ్గించి పక్కన పెట్టుకున్న టమాటా, పచ్చిమిర్చి, పల్లీలు, కొత్తిమీర, చింతపండును కూడా వేసి బాగా నూరుకోవాలి. ఈ రోలు కొంచెం చిన్నది, మొత్తం ఒకేసారి వేసుకోవడానికి సరిపోదు కాబట్టి సగం సగం వేసుకుందాం. దీని టేస్ట్ చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చుతుంది. ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది ఇలా కొంచెం మెదిగాక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని, మిగిలిన సగాన్ని కూడా వేసి బాగా నూరుకోవాలి. రోటి పచ్చళ్ళన్నీ మరీ మెత్తగా నూరుకోకుండా కచ్చా పచ్చిగా నూరుకుంటేనే చాలా బాగుంటాయి. ఇది కనీసం 2-3 రోజుల వరకు నిలవ ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువగా చేసుకుంటే తృప్తిగా తినొచ్చు.
అంతే, మన రోటి పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని ఇలానే అన్నంలో కలుపుకొని తింటే ఎంత కమ్ముగా ఉంటుందో. ఈ పచ్చడికి తాలింపును పెట్టినా పెట్టకపోయినా చాలా బాగుంటుంది. తాలింపును కూడా పెట్టి చూపిస్తాను. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కాక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, సాయి మినపప్పు, పచ్చిశనగపప్పును వేసి లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇవి ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఎండుమిరపకాయ ముక్కలు, 4 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకును కూడా వేసి లైట్గా వేయించుకోవాలి. ఈ తాలింపులో మనం రోట్లో నూరుకున్న పచ్చడిని కూడా వేసి బాగా కలిసిపోయేలా కలుపుకోవాలి. అంతే, నోటికి ఎంతో రుచికరమైన టమాటో కొత్తిమీర రోటి పచ్చడి రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ పచ్చడితో తింటే ఎంత బాగుంటుందో కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.